ఏం చెప్పినావునా?
65 చెప్పిన.
65. ఎన్ని వెళ్తుంది?
నాలుగు వాళ్ళు.
నాలుగు వాళ్ళు. కాలుతుంది కదా. యా పక్క పోతుందనా?
ఇదే పోతుంది. చాలా దూరం లేదు.
యా పక్క పోతుందనా?
ఎడం పక్క వస్తుంది.
ఎడం పక్క. ఎవరు మంది? కనాలపల్లి. ఎంత కడతావన్నా?
60 కడుతున్నారు.
60కి. ఎంతకైతే ఇచ్చావు?
68.
68 అట్లా. సెల్ నెంబర్ ఇవ్వనండి.
ఏం చెప్తాను?
వద్దంటావా? ఇది ఎంత కొన్నారు గిత్త? ఇప్పుడు బేరం చేస్తారు కదా.
31.
31కి కొన్నారా?
రామజీ కదా.
31కి కొన్నారు దీన్ని. ఏం చెప్పినావు తమ్ముడివి?
32.
32 చెప్పినావు.
ఒకటి.
ఒకటి కాదు, రెండు ఉప్పా.
రెండు చెప్పినా 32, మళ్ళీ వెనక్కి మాట తిప్పేస్తావు. అయిపోయి ఒకటి అన్నాడా? ఏం చెప్తావు తమ్ముడు? రెండు అన్నాడా? నువ్వు 32 చెప్పినావా? ఏది చెప్పు, 30 లోపల చెప్పు, పట్టిస్తాం.
రెండు వల్ల పాలు వెళ్తున్నాయా? ఎంతకైతే ఇచ్చావు చెప్పు మళ్ళా.
మా చేతి ఆడున్నాడు.
మీ నాయన, మీ నాయన, మీ జేజనా?
జయప్ప, జయప్ప.
జేజబ్బా. కాడికి పోతాయా ఇవి?
ఇది పోతుంది.
ఇది పోతుంది, అది పోదా?
చెప్పు, ఎట్లా పట్టిస్తాం? 20 పట్టిస్తాం పో. ఎట్లా?
40 కొట్టిస్తావా కాడి?
40కా?
45కి అడుగుతున్నారు.
45కి అడిగింటే లేదా?
వారని
బా, కాడి బండి వండ కాడి మరపలు అంటావు, ఎవడు అడుగుతారు రే?
ఏం పోతే పో.
ఏం చెప్పినావు నువ్వు?
68 చెప్తే. 68.
68. 68 అయితే చెప్తున్నారు. తను తక్కువే కానీ తెలిపినవి. ఎంత కడతావన్నా?
నేను అడగలేదు.
ఆహా, నువ్వు ఎద్దులకి వచ్చినావా? ఎవరున్నా మంది వచ్చారు.
పాతకొచ్చారు.
ఎంత కడుతున్నారు?
అడుగుతున్నారా 60కి, 61కి.
60కి. ఎంత? 60. ఏం పేరు నీ పేరు?
పరిశ్రమ.
పరశురాముడు. ఎంతకైతే ఇచ్చావు ఫైనల్?
65కి ఇస్తా.
65కి అయితే ఇచ్చావు. ఏం చెప్పినావు అది?
హలో.
ఏం చెప్పినావునా? 38. యా పక్క పోతుంది? శివ పక్క. ఏం చెప్పినావునా కోడ?
66 చెప్తాను.
66. ఎన్ని పలుతుంది?
రెండు బళ్ళు.
రెండు ఇంకా రెండు పలుతున్నాయి ఇది. యా పక్క పోతుంది?
ఎడం పక్క.
ఎడమ పక్క. యా ఊరు మంది?
చిత్తూరునా? చిత్తూరు.
చిత్తూరు పామడి దగ్గర. ఎంత కడతా ఏమన్నా అడుగుతారా?
55 కడతాను.
55కు. ఎంతకైతే ఇచ్చావు?
60కి రెండు తక్కువ అట్లా కానీ ఇచ్చేస్తా.
62 దాకా అటు ఇటు. ఏం పేరు నీ పేరు?
గోపాలనా.
గోపాల్. సెల్ నెంబర్ రేపు?
970 475 4255.
970 475 4255. బాగుతుందా పనికి?
తక్కువ చూసుకొని లెక్కేమన్నా.
కట్ చూసుకొని లెక్కిచ్చు. ఏం చెప్పినావునా?
50 చెప్తున్నా.
50. యా పక్క పోతుంది?
ఏ పక్క?
సే పక్క.
66 చెప్తే.
కాగితం ఉందా? కదా నీది. ఏం చెప్పినావు మైలు కూడా? అవే అవే సన్నవి ఏం చెప్తావు? ఇది చెప్పు.
ఇదే 39 చెప్పు. 39.
39. ఎన్ని పలుతుంది? 4. యా పక్క పోతుంది?
ఎడం పక్క.
ఎడం పక్క. జత లేదా దీనికి? ఇవేం చెప్పినా బుడ్డవి? 66. ఇవేం ఏం జాతి ఇవి?
గిత్తలు గిత్తలు.
నాటకిత్తలా? నీవేనన్నవి? ఎంత కమ్మారు?
తెల్లన్నాయి అమ్మిలేడు ఇంకొన్నాయి.
తెల్దా? ఇంకా ఉన్నాయా? ఏం చెప్పింటారు దాన్ని?
ఎంత చెప్తున్నాడో తెల్లన్న.
తెలీదా? ఏం చెప్పినావు నాకు కూడా?
48,000 చెప్తాను.
48. ఎన్ని పలుతుంది?
4.
4.
యూట్యూబరా?
యూట్యూబ్. ఏ పక్క పోతుంది?
ఏ పక్క?
ఏనా బాగున్నావా?
బాగానే బాగానే.
బాగున్నావునా? ఏం చెప్పినావు? ఏం చెప్పినావు?
నువ్వు కానీ దాన్ని చేసేకి వచ్చినావా? మళ్ళీ చెప్పు.
ఏం చెప్పినావు అనేది గిత్త?
22 చెప్పిన.
42. ఎన్ని పలుతుంది? 4 పళ్ళు. ఏ పక్క పోతుంది?
ఎడం పక్క.
ఎడం పక్క. ఎంత కడతా అన్న? 42కు.
1,05,000. ఎవరిన మంది? బాగేపల్లె. ఎంత కడుతున్నారు? ఇంకా వాళ్ళు కాదు, ఇంకా ఎవరైనా 90 కడుతున్నారు. ఎంతకైతే ఇచ్చావు? 95 అయితే ఇచ్చావు. పంట వస్తున్నాయా, పనులు అయినాయా? పనులతో ఉన్నాయి. ఎన్ని పళ్ళుతున్నాయి? రెండు ఆరు పళ్ళే. సెల్ నెంబర్ చెప్పినది? 99 63
87 47 18.
87 47 18. హే, ఎంత కొన్నా పెద్దయా? 40కా? ఏ పంట వస్తుందా? పనులైందా? పనులైంది. ఎంత చెప్పినారు ఫస్ట్ వాళ్ళు? ఎంత చెప్పినారు? ఈయన నాకు ఇది ఇట్రా.
నువ్వే చెప్పు.
ఆయనదేనా ఎద్దు? ఎంత చెప్పినారనా? 48 చెప్పినారు. ఎంత కొన్నావు? 40కి. యా పక్క పోతుంది? ఎడం పక్క. కట్ట చూసినావా? బాగుతుందా? పర్వాలేదంట రేటునా? బాగుందిలే. యా ఊరునా మీది? పందుకుంట, వజ్రకరూరు మండలం. రేట్లు తగ్గినాయి ఇప్పుడు. ఇంటికాడ ఇట్లా ఉందా ఇంకోటినా?
ఫోటో మేము కొట్టుకున్నాం, నువ్వు కొట్టుకో ఫోటో.